Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. బంగారు ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు ఉన్నాయి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి మళ్ళీ రోజు రోజుకి స్వల్పంగా పెరుగుతూ వస్తుంది. అలాగే ఎంతవరకు పెరుగుతున్నాయి ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే తగ్గుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. బంగారు ధరలు ఇంకా తగ్గుతాయా లేదా అనేది చాలా వరకు పసిడి ప్రియుల ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే తగ్గేదానికన్నా పెరిగేదే ఎక్కువగా ఉంది కాబట్టి. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు ఉందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,055 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలా 10 రూపాయల పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 64,440 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు వచ్చి 8 గ్రాములకి 80 రూపాయల పెరుగుదల నమోదు చేసుకునింది. తులం చూస్తే కనుక 10 గ్రాములు, 10 గ్రాములకి 80,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 100 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,870 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,296 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములకి 80 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక 8,787 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రాముకి 10 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,08,000 వద్ద సేల్ అవుతుంది. 500 పెరుగుదల నమోదు చేసుకొని. చూసారు కదా బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.